హాయ్ వీవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. అయితే నేను మా మమ్మీ ఫోన్లో వీడియోస్ చూస్తుంటే ఈ క్లిప్ అయితే ఒకటి దొరికింది. ఏంటబ్బా అని నొక్కాను. చూస్తే మా తాతగారు మా నాన్నమ్మ కోసం దోశలు వేస్తున్నారు. సరేలే ఒకసారి చూద్దాము అని చూశాను. ఇక్కడైతే మా తాతగారు మా నాన్నమ్మకి దోశలు వేస్తున్నారు. మా నాన్నమ్మకి సూపర్ సూపర్గా హెల్ప్ చేస్తున్నారు. అయితే మా డాడీ కూడా ఎప్పుడు మా మమ్మీ కిచెన్ రూమ్లో ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఈవెన్ మా ఫ్యామిలీలో అందరూ కూడా ఇంతే. ఎక్కడి నుంచి వచ్చిందబ్బా వీళ్ళకి అలవాటు అని చాలా ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఇప్పటికీ నాకు అది తీరలేదు. సో ఇప్పుడైతే నాకు అది తీరింది. మా తాతగారు ద్వారా అందరికీ అలవాటు వచ్చింది. ఏదేమైనా ఈ అలవాటు అయితే చాలా మంచిది. నాకైతే ఇలా ఈ అలవాటు బాగా నచ్చింది. మీరు కూడా మీ పార్ట్నర్స్కి ఇలానే హెల్ప్ చేయండి. ఫ్యామిలీ చక్కగా గడుస్తుంది, ఇంకా చాలా హ్యాపీనెస్ కూడా వస్తుంది. Bye guys.